మిత్రులారా, కామ్రేడ్స్, మొట్టమొదట పదకొండేళ్లుగా గంటి ప్రసాదం గారి వర్ధంతి సభను బొబ్బిలి పట్టణంలో నిర్వహిస్తున్న ఈ స్మారక కమిటీ సభ్యులకు, దానికి తోడ్పాటు అందిస్తున్న మీ అందరికీ మొదట విప్లవాభివందనాలు తెలియజేయాలి. ఎందువల్లంటే మిగతా మన పోరాటాలు, మన సమస్యలు చాలా ఉన్నాయి, మరి మాట్లాడుకుంటాం మాట్లాడుకుంటాం కూడా. కానీ అనుకున్న పని ఒకదాన్ని ఒక పని అనుకున్నాను. ప్రసాదం గారు మనందరికీ కావాల్సిన మనిషి. ఈ బొబ్బిలి పట్టణానికి రెండు తెలుగు రాష్ట్రాలలో ఒక అద్భుతమైన చిరునామాలు ఇచ్చిన వాడు గంటి ప్రసాదం గారు. బొబ్బిలి అనగానే రెండు తెలుగు రాష్ట్రాలలో గంటి ప్రసాదం గారు గుర్తుకొస్తారు. లేదా గంటి ప్రసాదం గారు ఆయన తలుచుకోగానే బొబ్బిలి కూడా గుర్తుకొస్తుంది, ఉత్తరాంధ్ర బొబ్బిలి గుర్తుకొస్తుంది. అట్లాంటి ప్రసాదం గారిని స్మరించుకోవడానికి ఒక పదేళ్లుగా మీరంతా ఒక కమిటీగా ఏర్పడి ఇట్లా మీటింగ్లు పెడుతూ ఉండడం అనేది సాధారణ విషయం కాదు. ఒక స్మారక భవనం పెట్టుకున్నారు, ప్రతి ఏటా ఇక్కడే మీటింగ్ పెడుతూ ఉంటారు. మనం ఈ సందర్భంలో అదనంగా ఇంకా ఆలోచించాల్సిన విషయాలు ఏమైనా ఉన్నాయా? ఇంత స్ఫూర్తివంతంగా ప్రసాదం గారి వర్ధంతి సభను నిర్వహించుకుంటున్న మనము ఇదే స్ఫూర్తితోటి, ఇదే పట్టుదలతోటి, ఇదే అక్కరతోటి ఆలోచించాల్సిన మిగతా విషయాలు ఏమైనా ఉన్నాయా? ఎందువల్లంటే ప్రసాదం గారు ఆయన జీవించి ఉన్న రోజులలో ఆయన మరణం గురించి ఊహించిన వాడు. బహుశా ఇక్కడ నేను మాట్లాడిన గత సమావేశంలో కూడా చెప్పి ఉంటాను. మీరు ప్రసాదం గారి గురించి మాట్లాడిన ఇతర వక్తల దగ్గర విని ఉంటారు, చదివి ఉంటారు. మృత్యువును ఊహించి అది ఎంతో దూరంలో లేదు, ఎప్పుడైనా చంపివేయవచ్చు అని అనుకుని ఆయన బయట ఉండేందుకు సిద్ధమై పనిచేసిన వాడు. కాబట్టి ఆయన తన మరణం తర్వాత ఇట్లాంటి సంస్మరణ సభను ఆయన కోరుకుని ఉండడు. ఇట్లా మీరు ఆలోచించండి ఒకసారి. ప్రసాదం గారు ఒక ప్రసాదం గారే కాదు, వేలాది మంది కమ్యూనిస్టు విప్లవకారులు తమ మరణానంతరం తమ గురించి ఇట్లాంటి సభలు పెట్టాలని వాళ్ళు కోరుకోరు. ఎందుకు కోరుకోరంటే వాళ్ళు జీవించి ఉన్నప్పుడే ఏ గుర్తింపును కోరుకోలేదు కోరుకోలేదు కాబట్టి. వాళ్ళు జీవించి ఉన్నప్పుడే తమ కోసం, తమ పేరు కోసం, తమ చేసిన పని కోసం, లేదా తమ మరణంతో తాము చేసే త్యాగాన్ని గుర్తించుకొని ఏదో చెయ్యాలి అని వాళ్ళు ఎప్పుడు అనుకుని ఉండరు.
ఏ రకమైన గుర్తింపును కోరుకోకుండా తమ మరణం తర్వాత కూడా తమ గురించి ఎవరు ఒక సంస్మరణ సభలో, ఒక కరపత్రాన్ని, ఒక ప్రసంగాన్ని చేయాలని కోరుకోకుండా వాళ్ళు త్యాగాలు చేసి వెళ్ళిపోయారు. అయితే వాళ్ళు వెళ్ళిపోయారు, మనం మిగిలి ఉన్నాం కాబట్టి వాళ్ళు చనిపోయారు, మనం మిగిలి ఉన్నాం ఇక్కడ. కాబట్టి మన పక్కనే ఉండి మనకు నాయకత్వం వహించి మన మనతో పరిచయించినటువంటి విప్లవకారులు మనం స్మరించుకోవడం బాధ్యత అని మనం మీటింగ్లు పెట్టుకుంటున్నాం. ఇది చాలా గొప్ప విషయం. అంటే వాళ్ళు కోరుకోని పని కూడా మనం చేస్తూ ఉన్నాం ఇక్కడ. కానీ నా ఆలోచన ఏంటంటే, మేము మనందరం కలిసి ఆలోచించాల్సింది ఏంటంటే, వాళ్ళు ఆలోచించని విషయాలు, వాళ్ళు వాళ్ళు కోరుకోని విషయాలు మనం చేస్తున్నాం ఇక్కడ. ఇట్లాంటి సంస్మరణ సభలు పెట్టాలని వాళ్ళు కోరుకోలేరు, ఎవరు కోరుకుని ఉంటారు? ఆజాద్ మాత్రం కోరుకుని ఉంటారా? వెంపటాపు సత్యం కోరుకుని ఉంటారా? ఆదిభట్ల కైలాసం కోరుకుని ఉంటారా? వేలాది మంది అమరవీరులు కోరుకుని ఉంటారా? ఎవరు కోరుకుని ఉంటారు తమ తర్వాత తమ గురించి ఇట్లాగా మీటింగ్లు పెట్టాలి అనేసి అయినా మనం చేస్తూ ఉంటాం. కానీ మనం ప్రశ్న వేసుకోవాల్సింది ఏంటంటే, వాళ్ళు కోరుకున్నది మనం చేస్తున్నామా లేదా అనే ప్రశ్న వేసుకోవాలి. అది అసలు విషయం. ఈ సందర్భంలో మనం వేసుకోవాల్సిన ప్రశ్న ఏంటంటే, వాళ్ళు కోరుకున్న పనిని మనం కొనసాగిస్తున్నామా? వాళ్ళు దేనికోసమైతే పనిచేశారో, దేనికోసమైతే జీవితాంతం కష్టపడ్డారో, దేనికోసమైతే చచ్చిపోదామని తెలిసి మరీ పనిచేశారు, మనం అట్లాంటి వాళ్ళు కోరుకున్న పనిని మనం చేయడానికి సిద్ధంగా ఉన్నామా లేదా అనేది ఒక ప్రశ్న ఈరోజు మనం వేసుకోవాలి. ఆ ప్రశ్న వేసుకుంటే ప్రతి ఒక్కళ్ళము ఎంతో కొంత పనిచేయగలుగుతాం. ఈ హాల్లో రెండు వందల మంది ఉన్నారు. రెండు వందల మంది బొబ్బిలి పట్టణం వాళ్ళు కానీ, బొబ్బిలి పట్టణం చుట్టుపక్కల వాళ్ళు కానీ ఉన్నారు. ప్రతి మీటింగ్లో కనీసం వంద మందో రెండు వందల మందో రాష్ట్రంలో ఎక్కడైనా ఉంటారు. ఏ మీటింగ్ పెట్టినా, ఏ ఊళ్ళో మీటింగ్ పెట్టినా వేదిక మీద ఒక నలుగురు ఐదుగురు మాట్లాడేవాళ్ళు ఉంటారు. వేదిక కింద వినడానికి ఎక్కడెక్కడి నుంచి ఒక రోజంతా కేటాయించి, ఒకరోజు సమయం మొత్తాన్ని కేటాయించి వచ్చి కూర్చొని వినడానికి ఉంటారు. మీరు మేము చేయవలసిన ఉమ్మడి పని ఏమిటంటే, వాళ్ళు ఏది కోరుకున్నారో అది మనం చేస్తున్నామని ప్రశ్న వేసుకుని వెళ్ళాలి ఇక్కడ నుంచి బయటికి. అది చాలా ముఖ్యమైన విషయం. వాళ్ళు ఏం కోరుకున్నారు దాని గురించి చర్చించుకోకుండా, ఆ పని ఏమిటో మనం ఎత్తుకోకుండా, దాన్ని మనం దానికి మనం అంకితం కాకుండా దానికి మనం అంకితం కాకుండా ఇట్లా ఎంత కష్టపడి సభ పెట్టుంటారు ఇలాంటి గంటి ప్రసాదం స్మారక కమిటీ సభ్యులు, ఆ కమిటీకి సహకరించిన మిత్రులు, ఆయన కుటుంబ సభ్యులు ఎంతో కొంత కష్టపడి ఉంటారు. మీరందరూ కష్టపడ్డారు ఇక్కడికి రావడానికి. ఈ వేదిక మీద ఉన్నవాళ్ళు కూడా కష్టపడ్డారు ఎక్కడి నుంచో రావడానికి. కానీ మనం అందరం చేయవలసిన ముఖ్యమైన పని ఏంటంటే, గంటి ప్రసాదం గారు కానీ అలాంటి వేలాది మంది విప్లవకారులు వారు కోరుకున్న పనిని మనం ఎంతో కొంతైనా చేస్తున్నామా, లేకపోతే మాట్లాడే వాళ్ళు మాట్లాడి వెళ్ళిపోవడము, వినేవాళ్ళు వినేసి వెళ్ళిపోవడం జరుగుతూ ఉన్నదా అనేది మనం ఆలోచించాలి.
అదే జరిగితే పదకొండేళ్లుగా జరుగుతున్న ఈ సంస్మరణ సభ కేవలం ప్రసాదం గారు మాట అనేవాడు లాంఛనప్రాయంగా జరుగుతున్నాయి మన కార్యక్రమాలు అనేవాడు. కొండారెడ్డి గారి బుద్ధుడు ఆయన ఏదైనా మొక్కుబడిగా చేస్తే ఒప్పుకునేవాడు కాదు. ఏమిటి లాంఛనప్రాయమైన సభలు సమావేశాలు అంటే? లాంఛనం అంటే అర్థం ఏంటంటే చెయ్యాలి కాబట్టి చెయ్యాలి. ఆయన జూలై నాలుగు నాడు చచ్చిపోయాడు. ఈ ఊరి వారు అందరికి ఎంతో కొంత ప్రేమ ఉంటుంది కాబట్టి కింద కూడా మీద కూడా చేద్దాం అని చేస్తారు. పిలిచారు కాబట్టి ఆయన గురించి మాట్లాడడానికి కాసేపు కింద పడి మీద గురించి మాట్లాడతారు. కాసేపు ఈ పనులకు గంటి ప్రసాదం గారు కానీ అమరవీరులు అందరూ వ్యతిరేకం. కాబట్టి మనం మొట్టమొదటి మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, మనం మన ఈ కరపత్రంలో ఒక శీర్షిక పెట్టాము, మిత్రులారా గమనించండి ఒకసారి. గంటి ప్రసాదం స్మారక కమిటీ ప్రగతిశీల కార్మిక సమాఖ్య ఒక శీర్షిక పెట్టింది. పదకొండవ వర్ధంతి సభకు పెట్టిన శీర్షిక ఏంటంటే, ఆపరేషన్ కగార్ను ఓడిద్దాం, భారత విప్లవోద్యమాన్ని కాపాడుకుందాం. కాబట్టి మనమందరం ఇక్కడి నుంచి పోయేలోపు భారత విప్లవోద్యమాన్ని కాపాడుకోవడానికి లేదా ఆపరేషన్ కగార్ అనబడే దాన్ని, అదేమిటి చెప్తాను నేను. ఈ ఆపరేషన్ కగార్ అనబడే దాన్ని ఓడించడానికి, భారత విప్లవోద్యమాన్ని కాపాడుకోవడానికి మనం ఏ కొంచెమైనా చేద్దామా లేదా? మీ ఊళ్ళో మీరు ఏమైనా చేస్తారా? మీ ఇంట్లో మీరు ఏమైనా చేస్తారా? మీ జీవితంలోని ఒక రోజులోని ఇరవై నాలుగు గంటలలో ఒక్క అరగంట అయినా సరే దీనికోసం ఏమైనా చేస్తారా? ఒక్క అరగంట మిత్రులారా, మీ జీవిత కాలంలోని మీ ఒక్క రోజులో, వారంలోని ఒక్క రోజు, నెలలోని రెండు రోజులు ఈ కర్తవ్యాల కోసం ఏమైనా మనం చెయ్యకపోతే ఏడాదిలో ఒక రోజు వచ్చి ఇక్కడ మనం ఆయన తలుచుకుని పోవడం అనేది ఎంత ఎంత మాత్రం ఆయన ఆశయాలు తగిన పని కాని కాదు. ఈరోజు మనం అందరం చేయాల్సిన పని ఏంటంటే గంటి ప్రసాదం గారి ఆశయాలకు పునరంకితం అవుదాం, లేదా ఆయన ఆశయాలు కొనసాగిద్దాం. గంటి ప్రసాదం గారు ఒకరే రాలేదు. ఒక యాభై ఏళ్ళ, యాభై ఐదేళ్ల, యాభై ఏళ్ల నక్సల్బరీ శ్రీకాకుళం పోరాటాల వారసత్వంలో వేలాది మంది నిన్న మొన్న రెండవ తేదీ జూలై రెండవ తేదీ చనిపోయినటువంటి పదకొండు మంది విప్లవకారులతో సహా మీరు గమనించారా? మొన్న పదకొండు రెండవ తేదీ నాడు పదకొండు మందిని చంపివేశారు. తెలుగు పత్రికల్లో ఎక్కడ దగ్గర వార్త కూడా వచ్చినట్టుగా లేదు. అంటే మన కోసం, ఈ దేశ విప్లవం కోసం కగారు యుద్ధాన్ని ఎదుర్కొంటూ నిన్నగాక మన పదకొండు మంది చచ్చిపోయారు. అంటే ఎక్కడ మనం చారు మజుందార్ దగ్గర నుంచి, గణేష్ చటర్జీ దగ్గర నుంచి నిన్న చనిపోయినటువంటి వీళ్ళ దాకా మొత్తం వేలాది మంది చనిపోయారు కదా. వాళ్ళందరికీ మనం ఇక్కడ స్మారకం, వాళ్ళ వాళ్ళ స్మృతులు మనం ఇక్కడ మాట్లాడుకుంటున్నాం, వాళ్ళ ఆశయాలకు మనం ఇక్కడ అంకితం అవుదామని చెప్తున్నాం. కాబట్టి వీళ్ళందరి ఆశయాలకు అంకితమై మనం ఇక్కడ నుంచి వెళ్ళడము అంటే జీవితంలో ఏ కొంచెమైనా సరే విప్లవానికి వెచ్చించి చేతనైన పని మిత్రులారా, చేతగాని పని చేయమని ఎవ్వరూ కోరడం లేదు. ఈరోజు మీకు చేతగాని పని చేయండి. నా వరకు నేనైతే నాకు చేతనైన పనే నేను చేస్తాను, నాకు వీలైనప్పుడే నేను చేస్తాను. మీరు కూడా మీకు చేతనైన పని ఏమిటో గుర్తించి మీరు ఏమి చేయగలరో మీరు తెలుసుకుని మీ జీవితంలో మీ జీవితంలోని ఒక రోజులో ఒక్క రోజు దగ్గర నుంచి మొదలు పెట్టాలి. ఏడాది ఒకసారి మీరు రావడం కాదు, జీవితంలోని ఒక్క రోజు దగ్గర మొదలుపెట్టి ఈ ఇరవై నాలుగు గంటల్లో ఒక్క అరగంట ఏదైనా మనం విప్లవానికి కేటాయిద్దామా అని అనుకుని ఇక్కడ నుంచి మనం బయలుదేరిపోవాలని మిమ్మల్ని అందరినీ నేను రిక్వెస్ట్ చేస్తూ విషయంలోకి వెళ్తాను. దేనికి ఈ మాట చెప్తున్నానంటే, ఎంత విపత్కరమైన పరిస్థితి ఉన్నదైతే మనం చాలాసార్లు చెప్పుకుంటాం. సమాజంలో చాలా సమస్యలు ఉన్నాయి, ప్రజలకు చాలా సమస్యలు ఉన్నాయి. ఈ బొబ్బిలి పట్టణం దగ్గర నుంచి దేశవ్యాప్తంగా దేశ ప్రజలు అందరికీ సమస్యలు చాలా ఉన్నాయి, అనుమానం లేదు. కానీ ఈ సమస్యలన్నిటికీ పరిష్కారంగా కొనసాగుతుంది. ఈ సమస్యలన్నింటినీ అర్థం చేసుకుని ఈ సమస్యలన్నింటికీ ఒక శాస్త్రీయమైన పరిష్కారం ఏదైనా ఉంటుందా అని ప్రయత్నిస్తూ యాభై ఏడులో అరవై ఏడులో కొనసాగుతున్న విప్లవోద్యమం ఈ రోజు గంటి ప్రసాదం గారి నాయకత్వంలో కొనసాగినటువంటి విప్లవోద్యమం ఈ రోజు ఒక తీవ్రమైనటువంటి యుద్ధంలో చిక్కుకుని ఉన్నది. ఆ విప్లవోద్యమాన్ని నిర్మూలించడం కోసం, ఆ విప్లవోద్యమాన్ని పూర్తిగా తుడిచిపెట్టేయడం కోసం ఈరోజు భారత పాలక వర్గాలు ప్రయత్నం చేస్తున్నారు. అంటే మీరందరికీ తెలుసు, ముఖ్యంగా బొబ్బిలి పట్టణం వాళ్లకు, ప్రసాదం గారి మిత్రులకు, ఆయన దగ్గర పాఠాలు విన్న మీ అందరికీ చాలా విషయాలు తెలిసి ఉంటాయి. నేను చెప్పనక్కర్లేదు, చాలా మంది ఇక్కడ పెద్దవాళ్ళు అవుతున్నారు. ఎక్కడి నుంచి మనం నక్సల్బరీ పోరాట కాలం నుంచి శ్రీకాకుళం ఉద్యమం ఈ జిల్లాలోని ఈ పక్కనే ఆ రోజు నిజానికి విజయనగరం జిల్లా, శ్రీకాకుళం జిల్లా, ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా అని ఉండేది. ఆ శ్రీకాకుళం పోరాటంలో కూడా నిజానికి అందరినీ చంపివేశారు, అందరినీ చంపివేస్తామని చెప్పారు. అప్పుడు మొదలైన శ్రీకాకుళం పోరాటాన్ని తుడిచిపెట్టేస్తామని చెప్పారు. అయినా సరే అప్పటి నుంచి విప్లవోద్యమం కొనసాగుతుంది. అయితే అప్పటికి ఇప్పటికీ తేడా చాలా ఉన్నది అనే విషయం మనం గమనించాల్సిన అవసరం ఉంది. అదే పరిస్థితి ఈ రోజు లేదు, అదే పరిస్థితిలో విప్లవోద్యమం లేదు, అదే పరిస్థితిలో విప్లవోద్యమం మీద కొనసాగుతున్న యుద్ధం కూడా అదే పరిస్థితిలో లేదు. ఈరోజు చాలా తీవ్రమైన పరిస్థితి ఉంది. ఈరోజు ఈ రోజు విప్లవోద్యమాన్ని కేంద్ర ప్రభుత్వము, కేవలం రాష్ట్ర ప్రభుత్వాలు కాదు, ఆ రోజు శ్రీకాకుళం పోరాటాన్ని కేవలం ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మాత్రమే అణిచివేసింది. ఎక్కడో నక్సల్బరీలో జరిగిన పోరాటాన్ని పశ్చిమ బెంగాల్ రాష్ట్ర ప్రభుత్వం మాత్రమే అణిచివేసింది. కానీ ఈరోజు భారత విప్లవోద్యమాన్ని మొత్తంగా భారత పాలక వర్గాలు, కేంద్ర ప్రభుత్వం, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అన్నీ కలిసి ఈరోజు భారత విప్లవోద్యమాన్ని నిర్మూలించేందుకు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మీకు ఒక తాజా విషయం చెప్తాను, మీ అందరూ గమనించి ఉంటారు. మొన్నటి రోజుని, నిన్నగాక మొన్నని తెలంగాణలో కొత్తగా వచ్చిన రేవంత్ రెడ్డి ప్రభుత్వం చాలా, ఆ ప్రభుత్వం మీద చాలా మంది ఆశలు పెట్టుకున్నారు. అంటే బీజేపీ కంటే కాంగ్రెస్ ప్రభుత్వం చాలా మెరుగైనది, కనీసం మతం పేరుతో మనుషుల్ని చంపదు అనే విషయంలో ఒక అభిప్రాయం ఉన్నది. అది నిజమైతే కావచ్చు, కానీ విప్లవోద్యమం విషయంలో బీజేపీ అయినా కాంగ్రెస్ అయినా ఇప్పుడు మన రాష్ట్రంలో కొత్తగా వచ్చినటువంటి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అయినా కూడా ఒకే వైఖరితో ఉంటుందని చెప్పడానికి తాజా ఉదాహరణ ఇప్పుడు నేను చెప్పబోతున్నాను. కేంద్రంలో బీజేపీ ప్రభుత్వము, ప్రతిపక్షంలో ఉన్న కాంగ్రెస్ మన పార్లమెంట్ మన పార్లమెంటు సమావేశాల్లో ఎంత ఘర్షణ పడ్డారో మీరు చూసి ఉంటారు. ఒక రకంగా బీజేపీని దించి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావడానికి మొన్నటి ఎన్నికల్లో చాలా పెద్ద ఎత్తున ప్రయత్నాలు చేశారు. కానీ తెలంగాణలోని కాంగ్రెస్ ముఖ్యమంత్రి ఢిల్లీకి వెళ్ళి నరేంద్ర మోడీ గారికి శాలువ కప్పి సన్మానం చేసి ఆయన చేతిలో ఒక విజ్ఞాపన పత్రం పెట్టాడు. ఏం పెట్టాడో తెలుసా? తెలంగాణకు రావాల్సిన నిధులు ఒకటి అడగలేదు, లేదా తెలంగాణకు మీరు తెలంగాణ హక్కుల విషయంలో మీరు బాధ్యతగా ఉండాలి అడగలేదు. ఆయన కోరిక కోరికల్లా ఒక్కటే. ఏమిటి నా కోరిక అంటే, తెలంగాణలో ఇంకా నక్సలైట్ సమస్య పూర్తిగా పరిష్కారం కాలేదు, మూడు జిల్లాలలో నక్సలైట్ బెడద తీవ్రంగా ఉన్నది. కాబట్టి మీరు ఎట్లాగైతే ఛత్తీస్గఢ్లో, ఎట్లాగైతే జార్ఖండ్లో, ఎట్లాగైతే మీరు మిగతా రాష్ట్రాలలో విప్లవోద్యమాన్ని, నక్సలైట్ ఉద్యమాన్ని అణిచివేస్తున్నారో అదే పద్ధతిలో తెలంగాణలో కూడా పూర్తిగా తుడిచిపెట్టేందుకు తుడిచిపెట్టేందుకు మీరు మాకు సహకరించాలి, దానికి అవసరమైన బలగాలు అందించాలి, డబ్బులు ఇవ్వాలి, ఏర్పాట్లు చేయాలి అని కేంద్ర ప్రభుత్వాన్ని అడిగి బహుశా ఇదే పని గ్యారంటీగా చంద్రబాబు నాయుడు చేస్తారు. ఎందుకంటే వాళ్ళ ఉమ్మడి ప్రభుత్వం. చంద్రబాబు నాయుడు విషయంలో మనం ఆశించడానికి ఏమి లేదు. కాంగ్రెస్ విషయంలోనైనా రేవంత్ రెడ్డి వ్యక్తిగతంగా రేవంత్ రెడ్డి ఇంతకు ముందు ఎప్పుడు ముఖ్యమంత్రి కాలేదు, మొదటిసారి ముఖ్యమంత్రి అయ్యాడు. చంద్రబాబు నాయుడు మూడు సార్లు ముఖ్యమంత్రి అయ్యాడు. ఆయన ఏం చేశాడో మనందరికీ తెలుసు కదా. కాబట్టి ఇప్పుడు కొత్తగా ఆయన ఏమి ఆయన గురించి మనకేం ఆశలు లేవు, వేరే ఏం అంచనా మారేది ఏం లేదు. ఆయన కూడా పెడతారు, ఆయన కూడా ఇలాంటి ఇలాంటి విజ్ఞప్తి చేసి వస్తారు. ఇది ఏం తెలియజేస్తుందంటే కేంద్రంలోని ప్రభుత్వం బీజేపీ ఏదైతే ఉందో బీజేపీ తోటి, బీజేపీ కూటమిలో ఉండే ప్రభుత్వాలు, బీజేపీని ఓడించి అధికారంలోకి రావాలని ఎన్నికల్లో తలపడ్డటువంటి ఇండియా కూటమిలోని పార్టీ, అన్ని పార్టీలకు ఒక ఒకే ఒక ఏకాభిప్రాయం ఏంటంటే ఈ దేశం విషయంలో మొత్తం యావత్ భారతదేశంలో ఒక ఏకాభిప్రాయం వాళ్ళందరికీ ఏంటి అంటే మావోయిస్టు ఉద్యమాన్ని ఈ నేల మీద లేకుండా తుడిచిపెట్టేయాలి అనే విషయంలో వాళ్ళందరికీ ఏకాభిప్రాయం ఉంది కూడా.
దానికోసమే ఇంతకు ముందు గత యాభై ఏళ్లుగా అరవై ఏళ్లుగా జరుగుతున్న అణచివేత ఏదైతే ఉందో, అనేక రకాల దాడులు ఏవైతే ఉన్నాయో, యుద్ధాలు ఏవైతే ఉన్నాయో, విప్లవోద్యమాన్ని తుడిచిపెట్టేందుకు చేసిన ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో, ఆ అన్ని ప్రయత్నాల కంటే పూర్తి స్థాయిలో ఆ అన్ని ప్రయత్నాలను మించిపోయి ఈరోజు భారత మావోయిస్టు ఉద్యమం మీద కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఒక పెద్ద ఎత్తున యుద్ధానికి సిద్ధమైపోయాయి. ఆ యుద్ధం పేరే ఆపరేషన్ కగార్. మీరందరికీ ప్రసాదం గారిని గుర్తు చేసుకోవడం అంటే ఒక విషయం మీకు గుర్తుండి ఉండాలి. నిజానికి ఈ రోజు నేను పోయినసారి వచ్చాను ఇక్కడికి, ఈసారి నిజానికి రావాలని నాకు పెద్దగా అనిపించలేదు, మళ్ళీ ఎందుకులే అనేసి. కానీ గత నాలుగైదు నెలల ప్రసాదం గారిని ఎప్పుడూ మర్చిపోలేదు. మీరు అట్లా మర్చిపోలేదు, నేను కూడా మర్చిపోలేదు. కానీ గత నాలుగైదు నెలలుగా ప్రసాదం గారు వెంటాడుతున్నారు. ఎందుకు వెంటాడుతున్నారు తెలుసా? ఆయన అరెస్ట్ అయ్యి జైల్లో ఉండి జైలు నుంచి బయటకు వచ్చే నాటికి అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం, చిదంబరం గారు, మన్మోహన్ సింగ్ గారి ప్రభుత్వం విప్లవోద్యమాన్ని పూర్తిగా తుడిచిపెట్టేయాలనే ఇదే పథకంలో భాగంగా ఆపరేషన్ గ్రీన్ హంట్ అనే ఒక యుద్ధాన్ని నడిపించింది. సుమారు పదేళ్ల పాటు జరిగింది ఆ యుద్ధం. ఆ యుద్ధంలో నిజానికి విప్లవోద్యమం నష్టపోయింది, చాలా విస్తరించింది, నష్టపోయింది, విస్తరించింది. ప్రసాదం గారి గురించి ఎందుకు మాట్లాడుకోవాలంటే ఆయన జైలు నుంచి బయటకు వచ్చేదానికి ఆపరేషన్ గ్రీన్ హంట్ అనే పేరుతో దేశవ్యాప్తంగా విప్లవోద్యమాన్ని నిర్మూలించే పని నడుస్తూ ఉన్న కాలంలో ఆయన జైలు నుంచి బయటకు వచ్చాడు. బయటకు వచ్చి నేను పోయినసారి కూడా చెప్పాను, బయట ఉంటే మిమ్మల్ని చంపేస్తారండి అని. ఆయన ఏమన్నాడంటే, చూద్దాం ఎంతకాలం బతకనిస్తారు, ఎంతకాలం బతకనిస్తారో చూద్దాం, ఇది బోనస్ లైఫ్, నేను అరెస్ట్ అయినప్పుడే నన్ను చంపి ఉండాల్సింది, ఆ రోజు తప్పకుండా వదిలేశారు, కాబట్టి మిగిలిన జీవితం ఇది ఏదైనా బోనస్ లైఫ్ ఏంటి, చూద్దాం ఏమైతుందో అని బయటికి వచ్చారు. బయటికి వచ్చిన తర్వాత ఆయన స్వీకరించిన అతి ముఖ్యమైన రాజకీయ కర్తవ్యం ఏంటి అంటే ఆపరేషన్ గ్రీన్ హంట్కు వ్యతిరేకంగా రెండు తెలుగు రాష్ట్రాలలో, అప్పటి ఉమ్మడి తెలుగు రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో పెద్ద ఎత్తున సంఘీభావానికి వ్యతిరేకంగా ప్రజల ఉద్యమాన్ని నిర్మాణం చేసే ప్రయత్నం చేశారు. ఎంత పెద్ద ఎత్తున ఆపరేషన్ గ్రీన్ హంట్ వ్యతిరేకంగా ఆయన కార్యక్రమాలు చేపట్టాడంటే ఆయనను నిర్మూలించకపోతే ఇక సాధ్యం కాదు అనేసి ఆయన చంపేశారు. నిజానికి ఆయన చంపేసినప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్న ముఖ్యమంత్రి ఎవరో తెలుసా? కిరణ్ కుమార్ రెడ్డి. అసలు ముఖ్యమంత్రి ఉన్నాడా లేదా అన్నట్టుగా ఉన్నారు. ఎందుకంటే పెద్ద ఎత్తున తెలంగాణ రాష్ట్రంలో ఉద్యమం నడుస్తూ ఉన్నారు.
అసలు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నదా లేదా, ముఖ్యమంత్రి ఉన్నదా లేదా, గవర్నమెంట్ ఉన్నదా లేదా అన్నటువంటి అంత అంత ప్యాసివ్ గవర్నమెంట్, నామకే వాస్తే గవర్నమెంట్, ఉన్నదో లేదో తెలియనటువంటి గవర్నమెంట్, ఏం చేశారో లేదో తెలియనటువంటి గవర్నమెంట్, అట్లాంటి బలహీనమైన ప్రభుత్వం ఉన్నా కూడా గంటి ప్రసాదం గారు దేశవ్యాప్తంగా ఆపరేషన్ గ్రీన్ హంట్ వ్యతిరేకంగా పనిచేసే క్రమంలో ఇక ఆయన చూస్తే లాభం లేదనేసి ఆయన చంపేశారు. ఇప్పుడు ఎందుకు చెప్తున్నా, ఎందుకు నాకు ఆయన పదే పదే గుర్తు చేస్తున్నాను నాలుగైదు నెలల నుంచి. ఇప్పుడు మళ్ళీ ప్రభుత్వం ఆపరేషన్ గ్రీన్ హంట్ దాటిపోయింది. అది అయిపోయిన తర్వాత బీజేపీ ప్రభుత్వం వచ్చింది. బీజేపీ ప్రభుత్వం పదేళ్ల పాటు ఆపరేషన్ సమాధానం అనేదాన్ని నడిపారు. రెండు వేల ఇరవై రెండులో వాళ్ళు ఆపరేషన్ సమాధానం మొత్తాన్ని రివ్యూ చేశారు. రివ్యూ చేసి మనం ఏమేమి విజయాలు సాధించామో చూసుకున్నారు. చూసుకుంటే వాళ్ళు కొన్ని విజయాలు సాధించిన మాట వాస్తవమే, విప్లవోద్యమం కొంత కోల్పోయిన మాట కోల్పోవడం కూడా వాస్తవం. అయితే వాళ్ళు ఏదైతే కలగన్నారో విప్లవోద్యమాన్ని మొత్తంగా నిర్మూలించి తుడిచిపెట్టాలి అని ఏదైతే కలగన్నారో అది సాధ్యం కాలేదనే విషయం వాళ్ళకి అర్థమైపోయింది. అంతేముందు గ్రీన్ హంట్ పేరుతో సాధ్యం కాలేదు, ఆపరేషన్ సమాధానం పేరుతో కూడా సాధ్యం కాలేదు. ఈ సమీక్ష వాళ్ళు రెండు వేల ఇరవై రెండులో చేశారు. రెండు వేల ఇరవై మూడు నాటి వాళ్ళు నిర్ధారణ వచ్చారు. రెండు వేల ఇరవై మూడు నాటి ఒక పెద్ద సమావేశంలో వాళ్ళు తీసుకున్న నిర్ణయం ఏంటంటే, ఇక భారతదేశంలో మావోయిస్టు ఉద్యమాన్ని బతకనిచ్చామంటే, దాన్ని ఉండనిచ్చామంటే మనం ఈ దేశాన్ని హిందూ రాష్ట్రంగా మార్చాలి అనుకుంటున్నాము, ఈ సమాజాన్ని మనం కార్పొరేట్ సమాజంగా మార్చాలి అనుకుంటున్నాము, ఈ దేశంలోని భూములన్నింటినీ, ఈ దేశంలోని నీళ్లను, ఈ దేశంలోని గాలిని, ఆకాశాన్ని మొత్తాన్ని కార్పొరేట్లకు ఇవ్వాలి అని వాళ్ళ పథకం ఏదైతే ఉందో ఆ పథకం ఆ పథకం నెరవేరలేదు. కాబట్టి మావోయిస్టు ఉద్యమాన్ని పూర్తి స్థాయిలో నిర్మూలించేందుకు కొత్త తరహా యుద్ధాన్ని ప్రారంభించాలి అనేసి వాళ్ళ కొత్త తరహా యుద్ధాన్ని రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఒకటో తేదీ నుంచి కొత్త తరహా యుద్ధాన్ని ప్రారంభించారు. ఆరు నెలలు గడిచిపోయింది మిత్రులారా, ఆరు నెలలు గడిచిపోయి మూడు రోజులు అయింది, నాలుగు రోజులు అయింది. ఆ యుద్ధం పేరే ఆపరేషన్ కగార్. మనం వేసుకున్న కరపత్రం మీద రాశాం. ఏం రాశాం? కార్పొరేట్ హిందుత్వ కగారు యుద్ధాన్ని ఓడించాలి అని మనం మన కరపత్రం మీద శీర్షిక రాసుకున్నాం. దేనికి దాన్ని ఓడించాలి అంటే, దానికి మనకు ఏమిటి సంబంధం అంటే, అది ఎక్కడ జరుగుతున్నదంటే, అది ఎందుకు జరుగుతున్నదంటే, అది భారత విప్లవోద్యమాన్ని నిర్మూలించడం కోసం జరుగుతున్నది. కాబట్టి భారత విప్లవోద్యమాన్ని కాపాడుకోవాల్సిన అవసరం మనకు ఉన్నది. ఎందుకు మనకు ఉన్నది? బొబ్బిలి పట్టణంలో ఉండే మీకైనా, కర్నూలులో ఉండే నాకైనా, గుంటూరులో ఉండే వాళ్ళకైనా, యావత్ దేశంలో ఉండే ప్రజలందరికీ దేనికి కగారుకు వ్యతిరేకంగా మనం పనిచేసి మావోయిస్టు ఉద్యమాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉందో మనకు తెలియకపోతే మనం దాని గురించి ఒక కథ విన్నట్టుగా విని కథలు వింటాం కదా, కథలు విన్నట్టుగా వీళ్ళు వదిలేసే ప్రమాదం ఎందుకు అంటే అది దానికి మనకు ఉండే సంబంధం మనకు తెలియ తెలియనప్పుడు ఆ పరిస్థితి. కాబట్టి మిత్రులారా, భారత విప్లవోద్యమాన్ని కాపాడుకోవడం అనే కర్తవ్యం ఏదైతే ఉందో, ఆపరేషన్ కగారుకు వ్యతిరేకంగా పనిచేయడం ఏదైతే ఉందో, ఈ రెండు పనులు ఒకటే పని. ఆ పని ఈ దేశంలోని ప్రజలందరూ చేయాల్సిన అవసరం ఉంది. బొబ్బిలి పట్టణంలో ఆ పని జరగాలి, దేశమంతటా ఆ పని జరగాలి. ఆ పని జరగడానికి ఎవరికి ఏది చేతనైతే, మామూలుగా అంటాం మనం, మనకి కోపం వచ్చినప్పుడు, ఆగ్రహం వచ్చినప్పుడు చేతికి ఏ రాయి దొరికితే ఆ రాయి విసిరేస్తాం అవతలి వాళ్ళ మీద, అంతే కదా. మనకు కోపం వచ్చినప్పుడు అందరం పెద్ద పెద్ద యుద్ధాలు చేయలేము, చేతికి ఏదో ఒక రాయి దొరుకుతుంది, రాయి విసిరేస్తాం. అట్లాంటి పనికైనా సరే మనం సిద్ధమయ్యి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేపట్టిన ఈ యుద్ధానికి వ్యతిరేకంగా మనం విప్లవోద్యమానికి ఏమైనా మనం సాయం చేయగలమా లేదా, విప్లవోద్యమాన్ని కాపాడుకోవడానికి మనం ఏదైనా సరే తోడ్పాటు అందివ్వగలమా, మన భాగస్వామ్యాన్ని ఏదైనా మనం తీసుకోగలమా అనే దానికి మనం సిద్ధం కాకపోతే గంటి ప్రసాద్ గారి స్మారక సభకు వచ్చి మనం ఇక్కడ మాట్లాడుకుని ఏమి ఏమి ప్రయోజనం? దేనికి ఆ పని చేయాలంటే ఆ విప్లవోద్యమం అది మావోయిస్ట్ పార్టీ నాయకత్వంలో జరిగే ఉద్యమమే కావచ్చు కానీ, లేదా గంటి ప్రసాదం గారి లాంటి అలాంటి అమరవీరుల అనేక మంది నిర్మించిన ఉద్యమమే కావచ్చు, అలాంటి నాయకులు ఎంతో కొనసాగిస్తున్న ఉద్యమం మాత్రమే కావచ్చు, కానీ అది వాళ్ళది మాత్రమే కాదు. మనం గమనించాల్సిన విషయం, ఆ ఉద్యమం మనందరికీ మనం గుర్తిస్తామా లేదా? ఈరోజు భారత విప్లవోద్యమం మనందరికీ మనం గుర్తించగలిగినప్పుడు మనం తప్పనిసరిగా మన జీవితంలో మనం ఒక రోజులో ఒక అరగంట దానికి కేటాయిస్తాం. ఎందుకంటే మన ఇంటి పనులు మనం చేస్తూ ఉన్నాం తప్పనిసరిగా. ఎందుకు చేస్తున్నాం? మన పని కాబట్టి మనం చేస్తున్నాం. మనం రోజు ఆరు గంటలు ఏడు గంటలు ఆఫీసుకు వెళ్ళి పనిచేస్తున్నాం, పొలాల్లో పనిచేస్తున్నాం. ఎందుకోసం చేస్తున్నాం మనం? అది మన పని కాబట్టి మనం చేస్తున్నాం కదా. మన పిల్లల పని మనం చేస్తూ ఉన్నాం, ఎందుకోసం చేస్తున్నాం? భార్యా పిల్లల పని చేస్తున్నాం, ఎందుకోసం? అది మన పని ఎంచుకుని మనం చేస్తున్నాం, అది కాబట్టి మనం చేస్తున్నాం. అట్లాగే మావోయిస్టు ఉద్యమాన్ని కాపాడుకోవాల్సిన పని కూడా మనదే అని మనం అనుకున్నప్పుడు మాత్రమే అది మనది, మన జీవితాలకు సంబంధించింది, మన జీవితాలకు సంబంధించింది అంటే యావత్ దేశానికి సంబంధించింది, దేశ భవిష్యత్తుకు సంబంధించిన విషయం ఇది. కాబట్టి ఆ దేశపు భవిష్యత్తును, మన పిల్లల భవిష్యత్తు కోసం మనం ఎంత కష్టపడతామో, మన కుటుంబం కోసం మనం ఎంత కష్టపడతామో, మన పొలాల్లో పంటల కోసం మనం ఎంత కష్టపడతామో, ఈ దేశం భవిష్యత్తు కోసం మనం ఎంతో కొంత ప్రతి ఒక్కళ్ళు మనం చేయాలి అని మనం అనుకున్నప్పుడు తప్పనిసరిగా ఆపరేషన్ కగార్కు వ్యతిరేకంగా మనం పోరాడగలుగుతాము. అట్లాగే భారత విప్లవోద్యమాన్ని మనం కాపాడుకుని ఈ దేశపు భవిష్యత్తుని నిలబెట్టుకోవడానికి మనదైనటువంటి చేయూత మనం ఇవ్వటం మనం నిలబెట్టుకోవాలి.
అయితే కగార్ అంటే ఏమిటి అనే విషయాన్ని కాసేపు మాట్లాడుకుంటే మీ అందరూ తప్పనిసరిగా దానికి వ్యతిరేకంగా నిలబడతారని నమ్మకం నాకు ఉంది. ఎందుకంటే మీరందరూ సామాన్యులు కాదు. మీరందరూ ఎప్పుడో పదకొండేళ్ల కింద చనిపోయిన గంటి ప్రసాద్ గారిని మర్చిపోలేదు. మీరందరూ కూడా మర్చిపోయి ఉంటే మీకు వచ్చేవారు కాదు కదా. ఆయన మీ మనస్సులో ఉన్నాడు, మీ గుండెల్లో ఉన్నాడు, ఆయన మీ చైతన్యంలో, మీ ఆలోచనలో ఆయన ఉన్నాడు. బహుశా మీరు ఎంతో కొంత మీరు చేస్తున్న మీ కార్మిక సంఘ కార్యకలాపాలలో, ప్రజాసంఘ కార్యకలాపాలలో గంటి ప్రసాద్ గారు నిలబడి ఉన్నారు. కాబట్టి ఈరోజు ఆపరేషన్ కగార్ గురించి మనం కాసేపు మాట్లాడుకుంటే మీరు తప్పనిసరిగా దానికి వ్యతిరేకంగా మీరందరూ ఎంతో కొంత పని చేయగలరని నమ్మకం నాకు ఉన్నది. కాబట్టి దాని గురించి కాసేపు మనం మాట్లాడి ముగిస్తాం. ఆపరేషన్ కగార్ అంటే ఇందాక చెప్పాను కదా, ఆపరేషన్ గ్రీన్ హంట్ అని అన్నారు. అంటే ఆపరేషన్ గ్రీన్ హంట్ అనే పేరుతో అడవులలో వేటాడుతారు. ఆ తర్వాత ఆపరేషన్ సమాధానం అని చెప్పారు. దానికి వాళ్ళు చాలా పెద్ద నిర్వచనం ఇచ్చారు. కానీ సమాధానానికి అర్థం ఏంటంటే ఈ దేశానికి ప్రశ్నగా మిగిలిపోయింది మావోయిస్టు ఉద్యమం, ఆ మావోయిస్టు ఉద్యమాన్ని అణిచివేయడమే సమాధానం, ఆ ప్రశ్నకి సమాధానం అని చెప్పారు. ఇప్పుడు ఏమంటున్నారంటే ఆ రెండు రకాల పథకాలు ఇరవై ఏళ్ల కాలం పాటు నడిచాయి సుమారుగా. వాళ్ళు వీళ్ళు కలిపి నడిపారు. వాళ్ళకు పదేళ్ళు పరిపాలించారు, వీళ్ళకి పది పదేళ్ళు పరిపాలించారు. ఈ ఇరవై ఏళ్లలో అటు ఇటుగా ఇరవై ఏళ్ల కాలం పాటు ఆపరేషన్ గ్రీన్ హంట్, ఆపరేషన్ సమాధానం అనేవి నడిచాయి. అయినా సరే మావోయిస్టు ఉద్యమాన్ని కొంచెం నష్టపరిచారు, కొంచెం దెబ్బతినిపోయింది, అనుమానం లేదు. ఆ విషయం వాళ్ళే చెప్తున్నారు, మనకేం తెలియదు నిజాన్ని. వాళ్ళే ఏం చెప్తున్నారంటే వాళ్ళ వాళ్ళ ఇంటర్వ్యూలలో, పత్రికా ప్రకటనలో ఈ రకాల తీవ్రమైన యుద్ధాల వల్ల మా ఉద్యమం కొద్దిపాటి నష్టాలకు గురైందని వాళ్ళే చెప్తున్నారు. ఆ మేర నష్టానికి కారణమయ్యారు వాళ్ళు ఆ రెండు యుద్ధాలు. అయితే ఇప్పుడు వాళ్ళు ఏం చేయదలుచుకున్నారంటే కొద్దిపాటి నష్టాలతో వదిలేయడం కాకుండా మొత్తంగా తుడిచిపెట్టాలి. కాబట్టి కగార్ అనే దాన్ని తీసుకొచ్చారు. కగార్ అనబడే హిందీ అర్థానికి ఉండే అర్థం ఏంటి అంటే అది ఒక రకమైన చివరి యుద్ధం. మామూలుగా మనం అంటాం కదా, ఇది చివరి ప్రయత్నం చేయాలి అనుకుంటాం మనం దేనికైనా. ఉద్యోగం దాన్ని వాళ్ళు ఏమంటారు, ఇక చివరి ప్రయత్నం ఏదో చేయాలని అంటుంటారు. ఏమైనా పంచాయతీలు ఏమైనా వచ్చేందుకు ఒక చివరిసారి వచ్చి సిట్టింగ్ వేసి సమస్య పరిష్కరించుకోవాలి అనుకుంటున్నాం. అంటే చిట్ట చివరి ప్రయత్నం అంటే భారత ప్రభుత్వము ఈ మాట అనడంలోనే భారత ప్రభుత్వం రెండు రకాల సందేశాలు ఈ మాటలో ఈ మాటలో రెండు అర్థాలు ఉన్నాయి. చిట్ట చివరి యుద్ధం కాబట్టి అమీతుమీ తేల్చుకునేందుకు పెద్ద ఎత్తున దాడి చేసి మొత్తంగా నిర్మూలిస్తారేమో అనే భయాన్ని మనకు కలిగించే అవకాశం కూడా ఉంది. ఆ మాట తప్పనిసరి.